హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇవాళ కూడా వెండి ధరలు ఆకాశమే హద్దుగా అన్నట్టు పెరగటం అయితే జరిగింది. నిన్న కేజీ వెండి ధర తొమ్మిది వేలు పెరగ ఇవాళ ఒక్కరోజే ఏకంగా ఇరవై వేల మేర అయితే పెరగటం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ అందరికంటే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక గత వారం రోజులు చూసుకుంటే అటు సిల్వర్ కానీ ఇటు బంగారం కానీ గణనీయంగా అయితే పెరుగుతూ వస్తున్నాయి. సామాన్యులకు ఇది ఒక తలనొప్పిగా అనేది మనం భావించవచ్చు. మరి ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి. ఒక లైక్ చేసి వీడియోను చివరి వరకు అయితే చూడండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గోల్డ్ ఇన్ఫర్మేషన్లు మన ఛానల్లో కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇక ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట ఇరవై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పద్నాలుగు వేల నూట ఇరవై రెండు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల అరవై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు వద్ద సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర పన్నెండు వందల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష నలభై ఒక వెయ్యి రెండు వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. ఇంకా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట పది రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల ఎనభై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల ఐదు వందల అరవై వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై వద్ద సేల్ అవుతుంది. ఇంకా పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధరపై తొంభై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పదివేల ఐదు వందల తొంభై రెండు వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఏడు వందల ఇరవై మేర పెరిగి ప్రస్తుతం ఎనభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వద్ద సేల్ అవుతుంది. ఇంకా కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు ఏకంగా ఇరవై వేల మేర పెరిగి ప్రస్తుతం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, గత వారం రోజులుగా చూసుకుంటే బంగారం సిల్వర్ ధరలు గణనీయంగా అయితే పెరుగుతూ వస్తున్నాయి. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఈ ధరలు ఉంటాయి. వీటి నుంచి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో వస్తున్నటువంటి సిల్వర్, గోల్డ్ చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి గోల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన నెంబర్కి మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. Thank you.